మంచిర్యాల జిల్లా మంచిర్యాలలోని సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్న లక్ష్మీ ప్రసన్న కుటుంబాన్ని ఆదుకోవాలి అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ డిమాండ్ చేశారు. ఆ రోజు ఆ విద్యార్థిని ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయింది. మృతురాలు లక్ష్మీ ప్రసన్న కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆమె తల్లిదండ్రులతో కలిసి ధర్నా చేశారు. ఆమె మృతిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యార్థిని కుటుంబ సభ్యులకు యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లా అదనపు కలెక్టర్ మోతీలాల్ సంఘటన స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. ప్రభుత్వం తరపున వారి కుటుంబ సభ్యులను ఆదుకుంటామని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర గౌడ్, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, కృష్ణ నవీన్, నర్సింగ్, సీతల్ తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్యం నశించాలి, నశించాలి, నశించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. లక్ష్మీ ప్రసన్న మృతిపై లక్ష్మీ ప్రసన్న మృతిపై లక్ష్మీ ప్రసన్న మృతిపై లక్ష్మీ ప్రసన్న కుటుంబీకులకు లక్ష్మీ ప్రసన్నకు లక్ష్మీ ప్రసన్నకు అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. లక్ష్మీ ప్రసన్న మృతి కారణమైన వారిని వెంటనే శిక్షించాలి. లక్ష్మీ ప్రసన్న మృతి కారణమైన వారిని వెంటనే శిక్షించాలి. లక్ష్మీ ప్రసన్న మృతి కారణమైన వారిని వెంటనే శిక్షించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి. అధికారుల నిర్లక్ష్యం.